అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రాజీవ్ యువ వికాసము గడువు పొడిగింపు ఈ రోజే వచ్చిన వార్త కథనం ప్రకారం తెలియజేయడం జరుగుతుంది. మరి తెలంగాణ రాష్ట్రంలో రాజీవ్ యువ వికాసం పథకం గడువును ఏప్రిల్ పద్నాలుగు వరకు ప్రభుత్వం పొడిగించింది. ఇది వరకు షెడ్యూల్ ప్రకారమే ఏప్రిల్ నాలుగు నాలుగు వరకే ఉండగా పలువురి యొక్క విజ్ఞప్తి మేరకు పొడిగించినట్లుగా ప్రధాన సమాచారం తెలుస్తా ఉంది. ఈ పథకంలో భాగంగా ఐదు లక్షల మందికి ఆరు వేల కోట్ల రుణాలు, అంటే సిక్స్టీ నుంచి ఎయిటీ పర్సెంట్ వరకు రాయితీ ఇవ్వనున్న విషయం తెలిసిందే. సో అప్లై చేసుకోవడానికి ration card, so income certificate, Aadhaar మరియు కుల అంటే కుల ధృవీకరణ పత్రం, ఫోటో అవసరం ఉంది కాబట్టి అవసరం ఉంటుంది. దాంతోపాటుగా ఈ వెబ్సైట్లో సో టీజీఓబిఎంఎంఎస్ఎస్ డాట్ సిజిజి డాట్ గౌట్ ఇన్లో మీరు సో మీ సేవలో కానీ ఇంటర్నెట్లో కానీ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో కావాల్సిన సర్టిఫికేట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఎవరైనా ఇంకా అప్లై చేసిన వారికి మంచి శుభవార్త. ఇందులో రాజీవ్ యువ వికాస పథకం అనేది సో చాలా ఉపాధి ఎవరైతే లేదో ఉపాధి లేని వారికి ఉపాధి స్వయం ఉపాధి కోసము ఈ యొక్క పథకాన్ని ప్రారంభించారు. సో దరఖాస్తు చేసుకోవడానికి ఇక్కడ మనం ఫామ్స్ కూడా ఇందులో మనం క్లిక్ చేయొచ్చు. ఆన్లైన్ అభ్యర్థులు ఈ విధంగా ఆన్లైన్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనము చూసినట్లయితే మనకి ఇచ్చిన గైడ్ లైన్ గైడ్ లైన్స్ మనకి ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గైడ్ లైన్స్ చూసినట్లయితే సో ఇందులో ఇవ్వడం జరిగింది ఎంతవరకు ఇస్తున్నాడు, S C, S T, B C, minority, E B C or E W S population కూడా ఇక్కడ అవకాశం ఉంది. ఎంతవరకు మనకు చూసినట్లయితే ఏ పర్సెంట్ వరకు ఎంత ఒక యూనిట్కి ఎంత ఇస్తారనేది కూడా సబ్సిడీ కూడా ఇవ్వడం జరిగింది. సో ప్రధాన విషయం ఏంటంటే రూరల్ ఏరియా వారు అంటే గ్రామీణ ప్రాంతాల వాళ్ళకు లక్ష యాభై వేల వరకు వారు ఒక సంవత్సరంలో ఆదాయం అనేది లక్ష యాభై వేల వరకు మాత్రమే. అదే పట్టణ ప్రాంత వాసులకైతేనేమో రెండు లక్షల వరకు ఆదాయం అనేది మించకూడదు. తర్వాత రేషన్ కార్డు అనేది కంపల్సరీగా అనేది ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఏజ్ లిమిట్ చూసినట్లయితే ఇరవై ఒకటి నుంచి యాభై సంవత్సరాలు. ఇది నాన్ అగ్రికల్చర్ స్కీము కాబట్టి ఇరవై ఒకటి నుంచి యాభై ఐదు సంవత్సరాల మధ్య వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఫర్ అగ్రికల్చర్ అండ్ అలైడ్ సెక్టార్స్లో ఇరవై ఒకటి నుంచి అరవై సంవత్సరాల వరకు ఉంది కాబట్టి maximum twenty one years above ఉన్న వాళ్ళకు fifty five years sixty years వరకు ఉంది. సో దీనికి కావాల్సిన certificates Aadhaar card, ration card, caste certificate, so ఇంకా డ్రైవింగ్ లైసెన్స్, పట్టా పట్టాదారు పాస్బుక్ కూడా అడుగుతా ఉన్నాడు. కాబట్టి అంటే మీరు అప్లై చేసిన దాన్ని బట్టి మీకు అవసరం ఉంటుంది. కొన్నిటికి మీరు ఏదైతే యూనిట్ పెడతారో ఆ యూనిట్ బేస్ చేసుకొని మీకు సర్టిఫికేట్ అడుగుతూ ఉంటారు అన్నట్టు. తర్వాత మీకు దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం మనం ఇందులో చూడవచ్చు. సో ఏంటి సార్ అంటే ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటి? సో స్వయం ఉపాధి ప్రోత్సహించడం, స్థిరమైనటువంటి వ్యాపారాలను స్థాపించడం అనేది ప్రధాన ఉద్దేశము. తర్వాత ఆర్థిక భద్రత పెంపొందించడం, అణగారిన వర్గాల వారికి సామాజిక ఆర్థిక స్థితిని మెరుగుపరచడం, నైపుణ్య అభివృద్ధి మరియు వారికి సమృద్ధ అభివృద్ధి కోసము మహిళలు, వికలాంగులకు సో వారి యొక్క ఉపాధి కల్పన కోసము ఈ యొక్క ప్రధానంగా పథకం ప్రధానమైనది. నెక్స్ట్ మనం గ్రామీణ ప్రాంతాల వాసులకైతేనేమో ఒక లక్ష యాభై వేలు, పట్టణ ప్రాంతాల పట్టణ ప్రాంతాల వాసులకైతేనేమో రెండు లక్షల వరకు సో పరిగణించకూడదు. ఆల్రెడీ ఏజీ ఎంత అనేది దీనికి కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా so Aadhaar card, ration card, కుల ధృవీకరణ పత్రం, క్యాస్ట్ ఇన్కమ్ కంపల్సరీ. ఇన్కమ్ అనేది తప్పనిసరిగా రెండు వేల ఇరవై ఐదులో ఇరవై ఐదు ఈ మధ్య కాలంలో తీసిన మాత్రమే పనిచేస్తుంది. సో లాస్ట్ ఇయర్ది వర్క్ చేయాలంటూ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేయాలి. తర్వాత ఫస్ట్ ఏం చేయాలంటే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత అది మళ్ళీ మండల ఆఫీస్లో ఎంపీడీఓ ఆఫీస్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎక్కడ ఇవ్వాలో కూడా గ్రామీణ ప్రాంతంలో మండల ప్రజా అంటే ఎంపీడీఓ ఆఫీస్లో మీరు ఫామ్ అప్లై చేసిన తర్వాత దాన్ని తీసుకొని డౌన్లోడ్ చేసిన తర్వాత అవసరమైన పత్రాలు అక్కడ దానికి అటాచ్ చేసేసి ఎంపీడీఓ ఆఫీస్లో ఇవ్వాలి. తర్వాత ఏం చేస్తారంటే వాళ్ళు దాన్ని వెరిఫికేషన్ చేస్తారు. వెరిఫికేషన్ చేసిన తర్వాత మండల స్థాయిలో స్క్రీనింగ్ జరుగుతుంది. స్క్రీనింగ్ అంటే వాళ్ళు మండల స్థాయిలో అధికారులు అందరూ కూడా ఎవరెవరికి ఇవ్వాలి అనేది వాళ్ళు ఫైనల్ చేస్తారు. తర్వాత ఏం చేస్తారంటే ప్రత్యేక అధికారి జిల్లా కలెక్టర్ నామినేట్ చేసిన వారికి సో వాళ్ళు బ్యాంక్ ప్రతినిధులు ప్రతినిధులు కూడా దాన్ని పరీక్షిస్తారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మరియు ఈడబ్ల్యూఎస్ మరియు ఈబీసీ కార్పొరేషన్ ప్రతినిధి వారు బ్యాంక్ లింకేజ్ మరియు ఆన్లైన్లో ఆమోదం అనేది చేస్తారన్నట్టు. తర్వాత సో ధృవీకరణ తర్వాత అర్హత గల అభ్యర్థుల జాబితాను రుణ అర్హత ధృవీకరణ మరియు బ్యాంక్ లింక్ పథకాల ఆమోదం కోసం బ్యాంకు పంపుతారు. Non bank so non bank link పథకాలు తదుపరి ప్రాసెసింగ్ కోసము సంబంధిత కార్పొరేషన్ జిల్లా అధికారి అధికారికి పంపడం జరుగుతుంది. తర్వాత ఒకటి నుంచి పదిహేను రోజుల పాటు జరిగే తప్పనిసరిగా ఎంటర్ప్రెన్యూర్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ వాళ్ళు శిక్షణలో పాల్గొంటారు. దీన్ని వీరు నిర్వహిస్తారు అన్నట్టు మ్యాక్సిమం వాళ్ళకు ఆ యూనిట్ బట్టి వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత గుర్తింపు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వ సంస్థలు గ్రౌండింగ్ తర్వాత పర్యవేక్షణ చేస్తారు. నిరంతరం మద్దతు జిల్లా కలెక్టర్ సంబంధిత విభాగాల నుంచి నిరంతర సాంకేతిక సహాయం ఆరు నెలల నుండి ఒక సంవత్సరం వరకు పోస్ట్ గ్రౌండింగ్ పద్ధతిని నిర్ధారిస్తారు. తర్వాత ఇవన్నీ అంటే మ్యాక్సిమం ఏం చేస్తారంటే వివిధ విభాగంలోని జిల్లా స్థాయి కమిటీ కూడా వీళ్ళను పర్యవేక్షణ చేస్తుంది. ఎక్కడ సమస్యలు ఉంటే వాటిని సో యూటిలైజేషన్ సర్టిఫికెట్లు జరుగుతుందా లేదా, ఈ సరిగ్గా నిధులు మంజూరైన తర్వాత వాళ్ళు అంటే పర్టికులర్గా యూజ్ చేస్తారా లేదా అని కూడా సో వాళ్ళు వెరిఫై చేస్తారు. చివరికి అమౌంట్ అనేది రిలీజ్ అవుతుంది. అది కేవలం వాటి యూనిట్కు పెట్టారా లేదా కూడా చూడడం జరుగుతుంది.
నెక్స్ట్ వచ్చేసి ఈ రాజీవ్ యువ వికాస్లో ఉన్నటువంటి ప్రధాన అంశాలు ఏంటంటే మనము అప్లై చేసుకోవాలి. ఇక్కడ మనం ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత తీసుకు ఆన్లైన్లో అప్లై చేసిన ఫామ్ను తీసుకెళ్ళి మళ్ళీ ఎంపీడీ ఆఫీస్ చేయాలి. వాళ్ళు ఫైనల్గా మనకు వెరిఫికేషన్ చేస్తారు ఒక టీము. సో ప్రతి విలేజ్కి వచ్చేసి ఆ విలేజ్లో ఎంతమంది అప్లై చేశారు అనేది దాన్ని బట్టి చూసి వీరికి ఇవ్వాలా లేదా అనేది కూడా వాళ్ళు చూస్తారు అన్నట్టు. ఫైనల్గా వాళ్ళు ఫైనల్ చేసిన తర్వాత నెక్స్ట్ మండల లెవెల్ నుంచి జిల్లా అంటే డిస్ట్రిక్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. డిస్ట్రిక్ట్ లెవెల్లో సో ఒక గ్రామానికి లేదా ఒక మండలానికి ఎన్ని ఎంతమందికి ఇవ్వాలనేది కూడా వాళ్ళు ఫైనల్ చేస్తారు అన్నమాట. కాబట్టి ఈ విధంగా మొత్తం పూర్తి ప్రాసెస్ అంతా కూడా మనకు చూడొచ్చు. సో ఏజ్ లిమిట్ అనేది కొన్ని మనకు ఇక్కడ మనకు అఫీషియల్గా వచ్చినటువంటి దానిలో కూడా మనం చూడొచ్చు. సో ఇక్కడ కమిటీ మెంబర్లో మండల లెవెల్లో ఉన్నటువంటి ఎవరు ఉంటారంటే M P D O and special officer mandal and manager of the bank, bank managers కూడా ఇందులో ఉంటారు. And represent S C, S T, B C, minority and E W S corporation యొక్క సభ్యులు కూడా ఉంటారు. అండ్ డిఆర్డిఏ సభ్యులు కూడా దీంట్లోనే ఉంటారండి. ఎందుకంటే ఇది సో మహిళా సంఘాలకు, వికలాంగులకు మరియు అందరికి సంబంధించింది కాబట్టి వాళ్ళు ఆ సభ్యులందరూ కూడా ఇందులో ఉంటారంట. ఈ డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీలో ఉండే వాళ్ళు కూడా ఇక్కడ మెన్షన్ చేస్తున్నాం. సో వీళ్ళందరూ కూడా డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ మెంబర్స్ ఉంటారు. కొందరు చైర్పర్సన్ ఏమో డిస్ట్రిక్ట్ కలెక్టర్, తర్వాత అడిషనల్ కలెక్టర్ అనేది ఇక్కడ మెంబర్గా ఉంటాడు. సో పీడీ అండ్ డిఆర్డిఏ కన్వీనర్గా ఉంటాడు అనమాట. సో చివరిగా వీళ్ళకు ఎంత పర్సెంట్ అంటే ఎంత సబ్సిడీ ఇవ్వాలి అనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. కొన్ని ఏమో హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ ఉంటాయి, కొన్ని ఏమో ఎయిటీ పర్సెంట్ ఉంటాయి, కొన్ని ఏమో సిక్స్టీ పర్సెంట్ కూడా సబ్సిడీ ఉంటుంది. దాన్ని బట్టి వాళ్ళు ఏ పర్సెంటేజ్ వస్తుంది అనేది కూడా వాళ్ళు ఫైనల్ చేస్తారు. అప్పుడు మనకు మనం లోన్ ఎంత కట్టాలనేది కూడా వాళ్ళు డిసైడ్ చేస్తారు అన్నట్టు. సో మనకు లాస్ట్ డేట్ వచ్చేసి ఇంతకుముందుకు ఓల్డ్ ప్రకారం డేటు ఇప్పుడు అప్డేట్ మళ్ళీ ఒక డేట్ రావడం జరిగింది కాబట్టి సో ఏప్రిల్ ఫోర్టీన్త్ వరకు కూడా అవకాశం ఉంది. సో కొంచెం ఎక్స్టెండ్ అవుతుంది ఈ డేట్స్ అన్ని కూడా కొంచెం ఎక్స్టెండ్ అవుతాయి. So okay, thank you to all. ఈ వీడియోస్ please subscribe and share your friends.